అందరికి న్యాయం జరిగే విధంగా ఎందుకు చేయాల్సిన ఉంటుంది అది కూడా స్వర్గ కథలు చేయాలి ఇది కూడా మీరు చిన్నబేర సభ పెట్టి రోడ్డు విస్తరణ చేయాలి అని చెప్పి పెట్టా ఉంటారు వర్షకాలం వర్షం ఏ విధంగా

కడప <laughs> <laughs> కవర్ అవుతారు ఈ రోడ్డుపై నీళ్ళు వస్తున్నాయంటే ఒక్క దగ్గర ఇంజనీర్ అధికారులు తప్పిద వాళ్ళ నీళ్ళు అక్కడ కలపకపోవడం వల్ల నీళ్ళు ఇక్కడ వచ్చి ఫ్లాట్ల మధ్య రోడ్ల మీద వచ్చి వచ్చింది ప్లాట్లలో ఈ వర్షాకాలం నీళ్ళు ఎక్కువై దోమల బారిన పడి రోగాల బారిన ప్రజలు పడుతా ఉన్నారు వాళ్ళకి అసౌకర్యంగా ఉంది ప్రజలకు ఇబ్బంది ఉంది ప్రయాణికులకు ఇబ్బంది ఉంది వాహనదారులకు ఇబ్బంది ఉంది మరి ఎందుకు ఈ చిన్న తప్పిదాన్ని గుర్తించలేకపోతా ఉన్నారు అధికారులు ఎక్కడ తప్పిద ఉందో అక్కడ చేయాలి కానీ ఎప్ప తగిలితే ఐట తక్కువద్ది కానీ ఎన్నో దెబ్బ తగిలితే ఎన్నో మందు పెట్టినట్టు కలక దెబ్బ తగిలితే మొక్కలకి ఆయన పెట్టినట్టు అధికారుల పరిస్థితి వీళ్ళు కలపాలి కలకపోతే ఇదే సమస్య వస్తూ ఉంది దీనిపైన ఎమ్మెల్యే గారు ప్రత్యేక దృష్టి పెట్టి వెంటనే మరికొని చానీ వాసు అధికారుల దృష్టికి తీసుకొచ్చినావు వాటర్ మరికుంట దగ్గర మనం ఇంతకుముందు ఆ నీళ్లు రోడ్డు మీద వేయడానికి ఇదంతా కూడా వెళ్తా ఉంది వాస్తవంగా అక్కడ మొన్ననే నిర్మాణం జరిగింది అలవాటు నిర్మాణం జరిగినప్పుడు ఈ వాటర్ అక్కడ కలపాలి కదా ఆ కలపనందుకు ఈ అంతా కూడా బయటకు వస్తుంది మళ్ళీ అక్కడ కలవాటు నిర్మాణం చేసినందుకు అక్కడ లక్షలు వెచ్చించినందుకు ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి ఈరోజు వాళ్ళు మళ్ళీ ఇరిగే ఇంజనీరింగ్ చదివినరా లేకుంటే యాడ్ బటీగా వచ్చి ఈరోజు ఉద్యోగాలు చేస్తూ ఉన్నారా ఇరిగేషన్లు అడిగితేనే మాకు ఆర్ఎన్ బిల్ అడిగితే మాకు సంబంధం లేదంటారు మున్సిపల్ అంటారు మున్సిపల్ అడిగితే అది ఇరిగేషన్ మాకు సంబంధం లేదంటారు మళ్ళీ ఎవరు దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు కలెక్టర్ గారు ఇట్లకే జరుగుతారు ఎస్పీ గారు ఇట్లకెళ్ళి వెళ్తారు అధికారు ఇట్లకెళ్ళి చెప్తారు ఎమ్మెల్యే గారు ఇట్లకెళ్ళి చెప్తారు ఏ ఒక్కని కూడా ఈ నీళ్ళు కనిపిస్తలేదా మీరులంటే ఈరోజు కార్లలో పోతారు మీకు నీళ్ళు జుట్లు కార్లు జుట్టాయి ఈరోజు బైకులు ఏదో ఒకటి నడుచుకుంటూ పోయే వాళ్ళు ఎట్లా పోవాలి అక్కడ చిన్న చిన్న వ్యాపారస్తులు ఉన్నారు ఈరోజు వాళ్ళ పరిస్థితి ఏందో ఒక్కసారి ఆలోచించుకోవాలి ఎందుకంటే కొన్ని చించి ఈరోజు పనికి రాకుండా ఈరోజు ఏదో చేసినామంటే చేసామని తూతూ మాత్రంగా చేసినారు మళ్ళీ యథావిధిగా నీళ్ళు పోతూనే ఉన్నాయి నీళ్ళు పోతూనేమో చేసిన నీళ్ళు ఈ కలవర్ నిర్మాణం ఎందుకంటే అక్కడ పాత నక్ష ప్రకారం అక్కడ నీళ్ళు పోయేది కరెక్టే కానీ కాలక్రమేణా ఈ ప్లాట్లు అంతా అభివృద్ధి చెంది నిర్మాణాలు అయిన తర్వాత అక్కడ అంతా కూడా అది పూర్తి చేసిండ్రు తూమ్ పూర్తి చేసినందుకు అక్కడ ఈ నీళ్ళు పోతున్నాయి మళ్ళీ ఈ నీళ్ళు అక్కడ కలపాల్సిన బాధ్యత అధికారులది ఉంది లేకుంటే ఇక్కడ ఇంకోటి నిర్మించాల్సిన బాధ్యత వారిపైన ఉంది దీనిపైన వెంటనే ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి లేని పక్షంలో ఈ స్థానిక మర్రికుంట ప్రజానికి అంతతో కలిపి అక్కడనే కూర్చొని వాళ్ళతో కలిపి కూడా ధర్నా చేయడానికి బీసీ పొలిటికల్ చేసి సిద్ధంగా ఉంది ప్రజల సమస్యల కోసం ప్రజా అవసరాల కోసం ఎందాకైనా కూడా ఈరోజు పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం అక్కడ రోడ్ డివైడింగ్ పనులు చేస్తూ ఉన్నారు అవి అసంపూర్తిగానే ఉన్నాయి ఆడ మోరెలు దోవీన్ సైడ్ డ్రైనేజ్ సైడ్లో పోటీ అవి అట్లే వదిలేసిండ్రు అంటే ప్రజలకు ఎంత ఇబ్బంది కలుగుతూ ఉంది మీరు ఎందుకు అర్థం చేసుకుంటలేరు ప్రజలతో ఓట్లేసుకొని ప్రజల కోసం జీతాలు తీసుకున్న అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ వాళ్ళకి ఇబ్బందులు లేకుండా చూడాల్సిన బాధ్యత ఈరోజు మర్చిపోయి ఏమీ పట్టి పట్టినట్టుగా వ్యవహరించడం మంచి పద్ధతి కాదు ఇదంతా కూడా ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు కాబట్టి వెంటనే ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం

ఇది వనపర్తి పట్టణంలోని మర్రికుంట ఈ రోడ్డు వస్తూ ఉన్న మన నీళ్ళు అంటే వర్షం వస్తే వచ్చిన వల్ల ఒక పదిహేడు రోజులు నీళ్ళు పోతా ఉన్నాయి మంత్రి వెనక మొన్ననే కలర్ నిర్మించింది గతంలో అంటే మర్రికుంట పక్కలంతా చుట్టుపక్కల పంట పొలాలు ఉండే దానికాడ ఒక తూము ఆ తూము ఆ పంట పొలాలకు పోతుంది కాబట్టి అది పాత నచ్చింది ఈ కాలక్రమేణా పట్టణం అభివృద్ధి చెంది ఇవంతా కూడా ప్లాట్లు విఫలమైపోయినాక ఆ తూము పూర్తి కానీ అధికారులు మాత్రం నిర్లక్ష్యంగా బాధతో ఉండేదాగించుకుంటున్నారు నిజంగా అధికారులకు కళ్ళు కనిపిస్తలేవా ఈ ఒక్కసారి దీనిపైన స్థానిక ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టాలి ఈ రోడ్డు నుంచే కలెక్టర్ గారు పోతారు ఎస్పీ గారు పోతారు ఎమ్మెల్యే గారు మంత్రులు అధికారులు ప్రయాణికులు చూస్తా ఈ పైన పోతూ ఉంటే పక్కల వాహనాలకు మీరు ఇస్తూ ఉంటే పక్కల సిటీ సెంటర్లు కానీ ప్రయాణికులు కానీ చాలా ఇబ్బందికరంగా ఉంది స్కూల్ విద్యార్థి దాటానికి ఇబ్బంది అవుతా ఉంది దీనిపైన ఎందుకు చర్య తీసుకుంటలేరు ఎందుకు మీకు అధికారులు కనిపిస్తలేదు ఆర్ఎన్టీ వాళ్ళు కానీ మున్సిపల్ కమిషనర్ కానీ ఏం చేస్తూ ఉన్నారు అంటే కొన్ని సంవత్సరాల తరబడి పోతా ఉంది ఇప్పుడు కొత్త సమస్య కాదు గత ప్రభుత్వం అంటే పట్టించుకోలే మళ్ళీ ప్రజాప్రభుత్వం దగ్గర దగ్గర రెండు రెండు సంవత్సరాలు కావస్తుంది కదా ఈ రెండు సంవత్సరాల కాలంలో రెండు సార్లు వర్షాకాలం కూడా వచ్చింది కదా ఇప్పుడు రెండు నెలల నుంచి పోతా ఉంది ఎందుకు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు అందుకే మున్సిపల్ కమిషనర్ కానీ తర్వాత ఆర్ఎండ్పిఈ గారు కూడా ఇంతకు మాట్లాడడం ఈ త్వరలో యాక్ చేస్తామని చెప్తా ఉన్నారు కానీ అది ఆచరణలో కూడా సాధ్యపడలేదు మరి కలెక్టర్ గారు వెంటనే దీనిపైన దృష్టి పెట్టి ఈ యొక్క వాహనాలకు ప్రజలకు ఇబ్బంది లేకుండా ఈ యొక్క కలవాటు నిర్మాణం చేయాలని చెప్పి మేము బీసీ పొలిటికల్ చేసి చర్చ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం లేని పక్షంలో ఇక్కడే మళ్ళీ వెంటనే గాని షార్ట్ చేసుకొకపోతే ఇక్కడే స్థానిక ప్రజలతో కలిపి ఇక్కడే రోడ్డు మీద గుద్దని కూడా ఈరోజు అయ్యే వరకు కూడా ఈరోజు లేవా అని చేసే సంఘ కూడా వచిపోకండి అని చెప్పి సదల సందర్భంగా చేస్తా ఉన్నారు వాటర్ కల్ క్లీన్ అంటే అంతా ఏమను మనం అట్టంగు ముందు అక్కడ ఏదో ఇంకా కొంచెం ముందుగానే ఒక కాలువటి కట్టినట సర్ అక్కడ కొంచెం కలవట్ అనేది ఇప్పుడు ఇళ్లలోకి వెళ్ళిపోతుంది ఆ కలవట్టు కూడా మొత్తం పొడుకుపోయింది ఇప్పుడు ఏ కాలువ ఇక్కడ నుంచి వెళ్ళి అది తీయాలంటే కొంచెం ఎదురు వచ్చే ఎదురు వస్తుంది కానీ కలవట్టు కట్టినప్పుడు అధికారులు ఏం చేసారు ఇంజనీర్లు వాళ్ళకి నాకు ఇప్పుడు ఏంటంటే సార్ ఈ మధ్యన ఈ రోడ్ వెడల్పు కార్యక్రమం చేసుకుంటూ ఈ వైడనింగ్ కూడా చేస్తున్నాము దీంట్లో ఈ కాళ్ళు ఒకటి పెద్ద కలవటు పెట్టేయాలి ఇప్పుడు పాత పైప్ కలవట్టి ఉండే అక్కడ అదే హోటల్ ఏదో ఉన్న చూడండి ఏదో అమృత అది పని కొంచెం పెద్ద కలవటు పెట్టించి దాన్ని చేద్దాం అనుకుంటాను సార్ సార్ ఏదన్నా అలుగుది కాదంట ఆ స్థానికులతో నేను ఎంక్వైరీ చేస్తే ఇప్పుడు ఏదైతే కలవర్టు అక్కడ పాత నక్షత్ర ప్రకారం అక్కడ ఉన్నది ఒకటి అలుగు అలుగు ఈ వాటర్ దానికి ఎందుకు కనెక్షన్ ఇచ్చలేరు దీని ఉద్దేశం ఏంది ఈ కనెక్షన్ అక్కడ ఉన్నందుకే పాత నక్షత్ర ప్రకారం చేసిండ్రు అనుకో దానికి వాటర్ కలుపుతాయి ఇక్కడ రావు కదా రెండోది వాటర్ పోతా ఉంటే అధికారులు కలెక్టర్ ఎస్పీ అధికారులు మీరు రోజు వెళ్తున్నారు కదా ఎందుకు పట్టించుకుంటలేరు ఎందుకు దీని మీద శ్రద్ధ పెడతలేరు మీరు ఇప్పుడు వాళ్ళు కొంచెం చేయాలి ఇప్పుడు ఎంతసేపు మున్సిపాలిటీ అంటే ఇప్పుడు ఈ చెరువు నుంచి నేను ఏమంటున్నా సార్ అంటే సార్ ఇరిగేషన్ వాళ్ళు కానీ మున్సిపల్ అనేది సమస్య ఉన్నది అడవిలో లేదు కదా మున్సిపల్ ఉంది కాబట్టి మీరు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినరా వాళ్ళతోనే మాట్లాడినరా కోర్ని ఓవరాల్గా చెప్పడం నేను మా ఆర్ఎన్బిఈ గారితో మాట్లాడితే ఏమంటే మున్సిపల్ మాట్లాడినా వాళ్ళు శాంక్షన్ చేస్తానని ఆర్ఎండ్బిఈ గారు ఇంతమంది మాట్లాడుతున్నారు వాళ్ళ అవగాహన ఉందో లేదో వాళ్ళకి తెలుస్తలేదు చూడాలి ఇరిగేషన్ కానీ ఇరిగేషన్ మన రోడ్డు పైన పోతుంది కదా మన టౌన్లో పోతుంది కదా అన్నది మా ఇది మీరు కోఆర్డినేట్ చేసి సరే చాలా సంవత్సరాల నుంచి మున్సిపాలిటీ లేదు కమిషన్ లేదు మీరు సార్ అంతకుముందు లేకుండే నేను కూడా పట్టించుకున్నట్టే కాదు కదా గతంలో ఇంతకుముందు కూడా పోతుంది కదా ఇప్పుడు కొత్తగా ఏం పోతలేదు కదా అనేది మీ అంటుండ్రు మీరు ఈ ఆర్ఎన్బి గారి ఏమో ఆర్ఎన్బి గారి ఏమో మున్సిపల్లకు మాట్లాడనా వాళ్ళు శాంక్షన్ చేస్తారని ఆయనకు అవగాహన లేకుండా మాకు మరి మీరు చెప్పిన కానీ నేను చెప్తున్నాను ఇక్కడ ఏదైతే హోటల్ సరే సార్ మీరు ఉన్నారా సార్ ఆఫీస్లో ఎప్పుడొస్తారు సార్ ఈరోజు రారా

ఇస్తే ఇప్పుడు ఆడ చాలా చాలా కట్టినాడు నేను ఏడు నాటివల్ ఎమ్మెల్యే దగ్గర మాట్లాడచ్చాను ఈరోజు సాయంత్రం ఆయన కనుక మనం అర్థం ఇంత ఎందుకంటే ఇష్యూ పట్టించుకోలేదు ఎన్నో పేపర్లకు వచ్చింది మీరు పేపర్లు ఇస్తే పాత మొత్తం ఉన్నాయి ఎన్నోసార్లు కలెక్టర్కి ఇచ్చినాం ఎమ్మెల్యేకి ఇచ్చినాం మున్సిపల్ కమిషనర్కి ఇచ్చినాం ఇంకా అదే పట్టించుకో போ நாலு பிள்ளாடி சர்வேஷன் உங்களுக்கு ஜில்லை இப்போ உண்டு மொத்தம் அனுப்பி ஆனால் பிள்ளை பார்ப்பேன் வரைக்கும்